Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ కస్టర్డ్ ఐస్ క్రీమ్ చేసి చూపిస్తున్నా అండి. ముందుగా పాలు ఒక హాఫ్ లీటర్ దాకా కొంచెం చిక్కటి పాలే తీసేసుకొని కాగబెట్టేసుకోవాలి. పాలు కాగుతున్నప్పుడే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా custard powder, ఇది వెనీలా ఫ్లేవర్ custard powder అండి, తీసేసుకొని కొన్ని పాలు వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే పాలు కాగిన తర్వాత అందులో వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. పాలు కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా షుగర్ వేసుకోవాలి. షుగర్ కొంచెం ఎక్కువ తిందాం అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను విప్పింగ్ క్రీమ్ తీసుకుంటున్నా, అందులోనే కొంచెం షుగర్ ఉంటుంది, అందుకోసం నేను ఎక్కువ వేసుకోవట్లేదు. ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ వేసుకునే వాళ్ళైతే కొంచెం షుగర్ ఎక్కువనే వేసుకోండి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక 3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా అండి. 3 లేదా 4 గంటలు ఇలా కొంచెం క్రీమీ టెక్చర్ అయిన తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేనైతే విప్పింగ్ క్రీమ్ తీసుకుంటున్నాను అని చెప్పినా కానీ ఆల్రెడీ నేను ఇది బీట్ చేసుకున్నా, డైరెక్ట్ క్రీమ్ కూడా వాడుకోవచ్చు. నేను ఒక హాఫ్ కప్ దాకా తీసేసుకుంటున్నది. మీ దగ్గర విప్పింగ్ క్రీమ్ లేకపోతే దాని ప్లేస్లో ఫ్రెష్ క్రీమ్ కూడా వాడుకోవచ్చు. ఒకవేళ బీటర్ లేకపోతే ఫ్రెష్ క్రీమ్ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని బీట్ చేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. నేను దీన్ని బీట్ చేసుకుంటున్నాను అండి. కొంచెం క్రీమీ టెక్చర్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. మీరు కనుక నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసి పెట్టుకొని నేను కొత్త వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇందులోనే 2-3 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు అండి. ఒక ఎల్లో కలర్ది వేసుకుంటే ఎక్కువ కలర్ వస్తూ ఉంటుంది. బయట కొన్న దానిలాగా కావాలి అనుకుంటే కొంచెం కలర్ వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదండి. ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత దీన్ని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. కావాలంటే టూటీ ఫ్రూటీ ఇప్పుడే వేసుకోవచ్చండి. మొత్తం గిన్నెకున్నది మొత్తం తీసేసుకొని నైట్ ఒక ఎయిట్ దాంట్లో వేసేసుకొని పెట్టేసుకోవాలి. నేను ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నా. మళ్ళీ మనం ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉంటే వాటితో తీసుకోవచ్చు, లేకపోతేనేమో మనం పప్పుచారు గరిటెలు ఉంటాయి కదా, వాటితోటి ఒకసారి వాటర్లో డిప్ చేసి తీస్తే మంచిగా వస్తూ ఉంటుంది తీయడానికి. ఇలా తీసేసుకోవాలి అంతే. నచ్చితే పైన టూటీ ఫ్రూటీ కూడా వేసేసుకోవచ్చు. custard ice cream ready అంతే. చల్ల చల్లని ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసుకోండి.
కావాలంటే కొంచెం custard powder కూడా ఎక్కువ వేసుకోవచ్చు. అంతే అండి, ice cream ready. Thank you for watching. Please subscribe my channel.